Welcome to KV news Telugu. Alluri Sitaramaraju జిల్లా డుంబ్రిగూడ మండలంలోని జాముగూడ గిరిజన బాలికల ఆశ్రమ పాఠశాల హెచ్ఎం సుజాతను సస్పెండ్ చేస్తూ పాడేరు ఐటీడీపీఓ అభిషేక్ ఉత్తర్వులు జారీ.
ఏం పెట్టారు మీకు? బంగాళదుంప, రసం, సాంబార్ పెట్టారు. ఎగ్ మెను ఎప్పుడు ఇస్తారు? మార్నింగ్ ఇస్తారా, ఈవినింగ్?
Morning sir.
ఇప్పుడు ఎగ్ ఎందుకు లేదు మార్నింగ్?
నిన్న అంటే నేను అందుబాటులో లేక
మీరు లేకపోతే ఉంది, మీరు లేకపోతే సిస్టమ్ ఉంది కదా, ఎందుకంత రెగ్యులర్గా చేస్తున్నారు? యాజ్ పర్ మెను వాళ్ళకి మార్నింగ్ ఎగ్ ఇవ్వాలి, మధ్యాహ్నం ఎగ్ ఇవ్వాలి. మధ్యాహ్నం ఎగ్ ఇవ్వలేదు, నైట్ ఎగ్ పెట్టారు. మార్నింగ్ ఇచ్చినటువంటి మధ్యాహ్నం ఇచ్చినటువంటి ఫుడ్ పాయిజన్ అయింది. ఎందుకు అయిందో కారణం తెలియదు, ఎలా అయిందో కారణం తెలియదు. మీ టోటల్ మేనేజ్మెంట్ రెస్పాన్సిబిలిటీ. మీరు రెస్పాన్సిబుల్గా మీరు ఎందుకు వెళ్ళిపోయారు ఇక్కడి నుంచి నిన్న?
అంటే స్టూడెంట్ని కేవీకే జాయిన్ చేసి 10th class అని తన హెచ్బి ఎందు ప్లేట్లెట్స్ బాగా డౌన్ అయింది.
ఎవరు స్టూడెంట్? అవును, హాస్పిటల్ అడ్మిట్ చేయడానికి మీరు ఎందుకు వెళ్తారు? ఇక్కడ ఎవరు స్టాఫ్ లేదు ఇంకా?
హెల్త్ అసిస్టెంట్ నైట్ అయింది సార్.
అంతే,
నైట్ అయింది.
అవును, నైట్ అయినా సరే ఇంకొక స్టాఫ్ని అప్పచెప్పాలి. పోనీ మీరు అక్కడికి వెళ్తే ఇక్కడ అడ్మినిస్ట్రేషన్ ఎవరు చేస్తారు మరి?
ఇచ్చాను సార్, ఇన్ఛార్జ్ నుంచి వెళ్ళాను.
ఎవరు ఇన్ఛార్జి?
ఇంగ్లీష్
రమ్మనండి. ఎవరు అంతకుముందు?
తెలుగు మేడం చేశారు సార్. అయితే ఆవిడ కిడ్నీ ఇన్ఫెక్షన్ అవడం వల్ల అక్కడ డయాలసిస్ కంటిన్యూ చేశాను. Sir English sir.
English teacher.
అవును సార్.
నిన్న హెచ్ఎం గారు లేనప్పుడు రెస్పాన్సిబిలిటీ మీరు తీసుకున్నారు.
అవును సార్.
నేను ఉదయం ఏం పెట్టారు పిల్లలకు మీరు?
ఉదయం జీరా రైస్ పెట్టారు sir. Morning tiffin.
Tiffin jeera rice as per menu, అంతేనా?
అవును sir. అవును. అవును.
మెనూ ప్రకారం జీరా రైస్.
అవును.
మధ్యాహ్నం పెట్టారు,
మధ్యాహ్నం బంగాళదుంప బఠానీ కర్రీ సార్.
ఎగ్ ఎప్పుడు పెట్టారు?
Egg night sir.
ఎప్పుడు పెట్టాలి ఎగ్?
Morning sir.
మరి ఎందుకు ఈవినింగ్ పెట్టారు? ఎందుకు పెట్టారు?
నాకు మెనూ ఏం చెప్పలేదు సార్.
మెనూ చెప్పేది ఏంటి మీకు?
సార్ అక్కడ వంట చేసే మేము అక్కడ డిస్ప్లే ఏం చెప్పలేదు సార్.
మెనూ డిస్ప్లే అయ్యింది. మెనూ ఇవాళ కొత్తగా వచ్చింది కాదు కదా, లాస్ట్ 10 ఇయర్స్ నుంచి సేమ్ మెనూ.
సార్ మాకు హెచ్ఎం ఇన్ఛార్జ్ ఇచ్చారు సార్, కానీ వార్డెన్ ఇన్ఛార్జ్ నాకు ఇవ్వలేదు సార్.
హెచ్ఎం ఇన్ఛార్జ్ అన్నప్పుడు ఆ రెస్పాన్సిబిలిటీ కూడా మీదే కదా?
కానీ నాకు అవేమీ ఒప్పజెప్పలేదు సార్.
రెస్పాన్సిబిలిటీ మీదే కదా?
ఆ రెస్పాన్సిబిలిటీ ఉంది కాబట్టి నేను వెళ్ళి ఆ ఫుడ్ కోసం చూసాను సార్.
మరి అది ఎవరు తీసుకున్నారు రెస్పాన్సిబిలిటీని?
ఆ ఫుడ్ వండించడం వరకు నాకు తెలియదు సార్.
రండి, తాగుడు. ఎక్కడ కంటోన్మెంట్ చేసి ఏరియాలో వాటర్లో అయిపోయిందా? లేకపోతే హ్యాండిల్ పెట్టి ఎండలో అయిపోయిందా? టెండర్ మనకి యాక్చువల్ గైడ్లైన్స్ ఎన్విరాన్మెంట్ ఎగ్ సప్లై చేస్తున్నాం. వీక్లీ వన్స్ ఎగ్ సప్లై. అతను ఇష్టం వచ్చినట్టు పదిహేను రోజులు కూడా ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. ఎందుకు అలా చేస్తున్నారు అసలు? మీరు ఎందుకు అడగలేదు మీరు అది? అంటే మీకు రూల్స్ తెలుసా? మీరు హాస్టల్ ఎలా మేనేజ్ చేయాలి రూల్స్ తెలుసా మీకు? తెలుసా తెలియదా?
అంటే వీక్లీ అంటే 2 వీక్స్ ఎగ్ విజిట్ చేసి
నో, 2 వీక్స్ ఇవ్వడానికి లేదు. 2 వీక్స్ ఎగ్ స్టోర్ పెడితే ఫైల్ అవ్వడానికి ఛాన్స్ ఉంది. ఎగ్ ఇప్పుడు ఫ్రెష్గా ఉండాలి. మ్యాక్సిమం వన్ వీక్, వన్ వీక్లో కన్సర్న్ అయిపోవాలి.
నర్సింగ్ వచ్చింది కదా అందుకు.
ఈ మినిమం తెలియకుండా మీరు ఎలా ఇన్ఛార్జ్ వాటి మీద తీసుకున్నారు? ఈ హాస్టల్లో చాలా ఇష్యూస్ ఉన్నాయి. ఈ హాస్టల్లో అవన్నీ మాట్లాడితే చాలా ఇష్యూస్ పెట్టుకోవాలి. ఈ పిల్లలందరూ ఎవరు మన పిల్లలే కదా, వీళ్ళందరూ బయట వెళ్ళేం కాదు కదా. 90 మంది పిల్లలు ఇవాళ హాస్పిటల్కి అడ్మిట్ అవ్వాల్సిన పరిస్థితి వచ్చింది వాళ్ళు. చిన్న విషయం ఇదేమన్నా? అది అదృష్టం ఎవరికేం కాలేదు కాబట్టి సరిపోయింది. ఏమన్నా అయితే ప్రమాదం ఎంత పెద్ద ప్రమాదం. ఎందుకు ఇంత ఇర్రెస్పాన్సిబుల్గా పనిచేస్తున్నారు మీరు? తెలియకుండా మీరు ఎందుకు తీసుకున్నారమ్మా మీరు?
సార్? అదే 29th నాకు ఇన్ఛార్జ్ రాశారు సార్. నిన్న 30th నాకు ఇన్ఛార్జ్ రాసినట్టు కూడా లేదు సార్. తను నాకు ఫోన్ చేసి కూడా నాకు చెప్పలేదు సార్ ఇన్ఛార్జ్.
మరి మీరు ఎందుకు బాధ్యత తీసుకున్నారు?
పిల్లలందరూ సఫర్ అవుతున్నారన్న ఉద్దేశంతో నేను వాళ్ళకి కొంచెం బాధ్యతగా తీసుకున్నాను.
ఆగిపోవాలి మీరు. ఆగిపోతే హెచ్ఎం గారు ఏం చేస్తారు? చేసేవాళ్ళు. పిల్లలందరూ తిండి పెట్టకుండా ఉండాలి. ఎప్పుడు తెలిసే తెలిసే ఏం జరిగేది? ఎంత తప్పు మీరు చేస్తున్నారు అసలు? ఎక్కడ మీరు నేటివ్ ప్లేస్ ఎక్కడ మీరు? మీరు సో మీరు ఇక్కడే వాళ్ళే. హాస్పిటల్కి చూడండి ఎంత దారుణంగా ఉందో పరిస్థితి. పిల్లలు తల్లిదండ్రుల నుంచి ఎంత ఘోషిస్తున్నారు అక్కడ.